నా సర్వమైన ప్రభు అర్పించుకొందు నీకై, అంగీకరించు నేడే నీ సేవ చేయుటకై.
ప్రతి నూతన దినమును నూతనముగా ఆరంబించు అను శీర్షికన ఈ దినము జూలై మాసం 21వ తారీఖు నిమిత్తమై అంశము the quest for things, వస్తువుల కోసం అన్వేషణ. ఈక్వెడార్లోని ఔకా ఇండియన్లు 5 మిషనరీలను బలిదానం చేసినప్పుడు కొన్ని వార్తాపత్రికలు మరియు మ్యాగజైన్లు ఈ విషాదాన్ని జీవిత వ్యర్థముగా భావించాయి మరియు ప్రచురించాయి, నిందించాయి కూడా. ఆ మిషనరీల త్యాగాన్ని ఆనాటి ప్రజలు లేదా సంస్థలు గుర్తించలేకపోయాయి. ఇది ప్రియమైన వారికి మరియు స్నేహితులకు బహు దుఃఖమును, కృంగుదలను తెచ్చినప్పటికీ తర్వాత జరిగిన సంఘటనలు, సందర్భాలు వారి మరణాలు వృధా కాలేదని నిరూపించాయి. మరియు వారి మరణాలు వారికిని ప్రపంచానికిని ఎంతో ఆశీర్వాదకంగా ఉన్నట్లు రుజువుపరిచినాయి. జిమ్ ఎలియట్ గారి మాటలు నిజమే. తాను ఉంచుకోలేని దాన్ని ఇచ్చేవాడును, కోల్పోలేని దాన్ని పొందేవాడును మూర్ఖుడు కాడు అన్న మాటలు నిజమైనాయి. వస్తువుల కోసం అన్వేషణ ప్రజల ఆనందాన్ని దోచుకుంటుంది. మరి ఇందులో క్రైస్తవ ప్రజలు కూడా ఉన్నారు. మనము వస్తువులను కలిగి గొప్పగా, ఉన్నతంగా ఉండాలని కోరుకుంటూ ఉంటాం. వాటి కొరకు ప్రయాసపడుతూ ఉంటాం. చివరికి ఆ వస్తువులే మనలను జయించినట్లుగా, మనల్ని లోబర్చుకున్నట్లుగా కనుగొంటాం. అనేకులైనటువంటి విశ్వాసులు వాటి చేత చిక్కుబడిపోయి ఉన్నారు. విజయము మరియు నిజమైన ఆనందానికి ఏకైక మార్గం ఆధ్యాత్మికమైన మనస్సు కలిగి ఉండటమే మరియు దేవుని వైపు నుండి విషయాలను చూడటమే. అపొస్తలుడైన పౌలు సరైన విలువలు కలిగి జీవించాడు. ఆయన మాదిరిగా మనమును సరైన విలువలు గలవారమై మనకు లాభకరమైన వాటిని క్రీస్తు నిమిత్తం నష్టముగా ఎంచుకునుట, గొప్ప అథ్లెట్గా ఉత్సాహముతో గురి యొద్దకే పరిగెత్తువాడుగా ఉండుట, సరైన దర్శనముతో క్రీస్తు కొరకు కనిపెట్టువాడుగా ఉండుట, నీవు అభ్యాసం చేసుకోవాలి. నేను ఎంచుకొనుచున్నాను, నేను పొందవలెనని నేను కనిపెట్టుచున్నాను అన్న పౌలు గారి మాటలు అతనిని గొప్ప ఆధ్యాత్మికమైన వ్యక్తిగా రుజువుపరచుచు ఉన్నవి. ఈ దినము కొరకైన వాక్యము ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనం. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. మరికొన్ని వచనములను ధ్యానించండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19 నుంచి 21 వచనాలు, హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 5వ వచనము. మనము చేయవలసిన పని: ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయమును ధ్యానించండి మరియు 8వ వచనం, 14వ వచనము, 20 వచనములను ప్రత్యేకముగా వ్రాయండి. అందులో నేను ఎంచుకొనుచున్నాను, నేను పొందవలెనని మరియు నేను కనిపెట్టుకొని ఉన్నాను అన్న పౌలు గారి మాటలను తీసుకొని పౌలు జీవిత తత్వాన్ని వ్రాయండి. పౌలు సరైన విలువలు గల జీవితము కలిగి ఉన్నందున అతనిని అనుకరించుటకు ప్రభువు యొక్క సహాయమును వేడుకొనండి, ప్రార్థించండి. ప్రభు అలాగ మనకు సహాయం చేయనుగాక. ప్రతి నూతన దినమును నూతనముగా ఆరంభించని శీర్షికన వెలువడుతున్నటువంటి ఇటు చిన్న సందేశములను ప్రతిదినము మిస్ కాకుండా పొందుకొనుటకై Christ Lively Hope ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, తెలియని వారికి షేర్ చేయండి. దేవుడు మీకు సహాయం చేయనుగాక.